ఆరోగ్య బీమా మరో సంస్థకు మారుతున్నారా? ఎప్పుడో తీసుకున్న ఆరోగ్య బీమా పాలసీ మారిన పరిస్థితులకు అనుగుణంగా లేకపోవచ్చు. బీమా సంస్థ పనితీరు నచ్చకపోవచ్చు. తక్కువ ప్రీమియానికే ఎక్కువ రక్షణ దొరకవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో పాలసీని మరో సంస్థకు మారు మార్చుకునే అవకాశం ఉంది. దీన్నే బీమా పరిభాషలో పోర్టబిలిటీ అంటారు. మీరు ఇలా పాలసీని మరో సంస్థకు మార్చుకునేందుకు ఆలోచిస్తున్నారా? ఈ వివరాలు తెలుసుకున్నాకే నిర్ణయం తీసుకోండి. బీమాల సంస్థల బీమా సంస్థల మధ్య పోటీని పెట్టడంతో పాటు పాలసీదారులకు మెరుగైన సేవలు అందించే క్రమంలో సంస్థలను మార్చుకునేందుకు భారతీయ బీమా అభివృద్ధి ప్రాధికార సంస్థ ఐఆర్డిఏ వెసులుబాటు కల్పించింది. అంటే ఆరోగ్య బీమా పాలసీని ఏ అనే సంస్థ నుంచి బికి మార్చుకోవటం అన్నమాట. ఇప్పటి వరకు పాత పాలసీ అందించిన అన్ని ప్రయోజనాలు వ్యవధిని కొనసాగిస్తూ కొత్త సంస్థ నుంచి పాలసీని తీసుకునేందుకు వీలుంటుంది. ప్రస్తుతం పాలసీ ఉన్న బీమా సంస్థను మార్చుకోవాలని నిర్ణయించుకుంటే పాలసీ పునరుద్ధరణకు నలభై ఐదు రోజులు ముందే అవసరమైన చర్యలు ప్రారంభించాలి. ఇప్పుడు చాలా సంస్థలు పునరుద్ధరణకు ఒక రోజు ముందు గడువు ముగిసిన పదిహేను ముప్పై రోజుల వరకు పాలసీని పోర్టు చేసుకునేందుకు అనుమతిస్తున్నాయి. మార్చుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు వీలైనంత తొందరగా ఆ ప్రక్రియను పూర్తి చేయడమే మేలు. తీరా పాలసీ పునరుద్ధరణ గడువు ముగిసిన తర్వాత కొత్త సంస్థ పాలసీని ఇవ్వలేను అంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఏ సందర్భంలో అంటే మీ ప్రస్తుత పాలసీ నిబంధనలు, షరతులు మీకు అనుకూలంగా లేనప్పుడు సంస్థను మార్చుకునేందుకు ప్రయత్నించాలి. పాలసీ విలువ తక్కువగా ఉన్నప్పుడు, అదే ప్రీమియానికి ఇతర సంస్థలు అధిక రక్షణను ఇస్తున్న సందర్భంలోనూ, దగ్గరలో ఉన్న ఆసుపత్రులు బీమా సంస్థ నెట్వర్క్ జాబితాలో లేనప్పుడు సంస్థను మార్చుకునే విషయాన్ని పరిశీలించాలి. ఇక్కడ ప్రధానంగా చూడాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. పాలసీని మరో సంస్థకు మార్చాలని అనుకున్నప్పుడు ప్రధానంగా పరిశీలించాల్సిన అంశం బీమా మొత్తం. మీకు ఏ అనే బీమా సంస్థలో ఐదు లక్షల పాలసీ ఉందనుకుందాం. బోనస్ కలిపి మొత్తం ఏడు లక్షల యాభై వేలు అయ్యింది. కొత్త బీమా సంస్థకు మారి పది లక్షల పాలసీ తీసుకున్నాం తీసుకుందాం అనుకుందాం. అప్పుడు కొత్త సంస్థ ఏడు పాయింట్ ఐదు లక్షల వరకే పాత పాలసీ భావిస్తుంది. బీమా సంస్థకు మారి పది లక్షల పాలసీ తీసుకున్నారు అనుకుందాం. అప్పుడు కొత్త సంస్థ ఏడు పాయింట్ ఐదు లక్షల వరకే పాత పాలసీగా భావిస్తుంది. మిగతా రెండు పాయింట్ ఐదు లక్షలను కొత్త పాలసీగా చూపిస్తుంది. ఈ మొత్తానికి సంస్థ నిబంధనల మేరకు వేచి ఉండే వ్యవధి, ఇతర షరతులు వర్తిస్తాయి. కాబట్టి పాలసీ విలువ పెంచుకునే కొత్త సంస్థకు మారేటప్పుడు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వివరాలు ఎట్టి పరిస్థితులు దాచొద్దు. కొత్త సంస్థకు మారేటప్పుడు అప్పటికే ఉన్న పాలసీలో మీరు చేసిన క్లెయిముల వివరాలు స్పష్టంగా చెప్పాలి. ఆరోగ్యం, ఇప్పటే తీసుకున్న చికిత్సల గురించి వివరించాలి.
పాలసీ ఇవ్వరు అనే ఆలోచనతో చాలామంది ఇవన్నీ చెప్పరు. కానీ పాలసీ ఇచ్చిన తర్వాత అవి బయటపెడితే పరిహారం లభించదు. అది గుర్తించాలి. పాలసీని మొత్తానికి రద్దు చేయొచ్చు. కొత్త సంస్థను ఎంచుకునేటప్పుడు తప్పనిసరిగా దాని క్లెయిము, చెల్లింపులు నిష్పత్తిని చూడండి. తక్కువ ప్రీమియం అనేది ఒక్కటే సంస్థ మారడానికి కారణం కాకూడదు. బీమా విలువ పరిహారం చెల్లించే మీరు సహ చెల్లింపులు లాంటి నిబంధనలు పూర్తిగా తెలుసుకోండి. ప్రతి పాలసీకి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. పాత పాత పాలసీలో మీరు ఏమి వదిలిస్తున్నారో, కొత్త దాంట్లో అదనంగా ఏ ప్రయోజనాలు పొందుతున్నారన్న విషయంలో స్పష్టత ఉండాలి. రెండు పాలసీలను పోల్చి చూడండి. నిపుణుల సలహా తీసుకొని సరైన నిర్ణయం తీసుకోండి. ఆరోగ్య బీమా పోర్టబిలిటీ గురించి ఈ వివరాలు ఈ వివరాలు మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.